ఇస్తా బాణం చక్కగా.
ఆ. మరి ఎట్లా రేవంత్ రెడ్డి ఇచ్చిండా మరి? పోతా అన్నావుగా?
రేవంత్ రెడ్డికి అడగాలి, రేవంత్ రెడ్డికి నా టార్గెట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి.
పోతా అన్నావుగా క్యాంప్ ఆఫీస్.
ఒకటి బాగిన బాబాయ్ పోయినా రాలా.
గాంధీ భవన్ పోయినా
గాంధీ భవన్ కు 26 జనవరి నాడు పోయినా. మొన్న ఇవాళ ఏం వారం?
ఈరోజు గురువారం.
కదా, సోమవారం నాడు పంజాగుట్ట పోయినా. కుర్చీ వచ్చిందన్న బయటికి రాలే.
ఆడు ఉంటాడు కదా, వాళ్ళ ఇంట్లో ఉంటాడు. ఆడ భట్టి విక్రమార్క ఉంటాడు.
ఒకటి బాగిన బాబాయ్, ఎవరైనా ఒకరు రావాలి కదా.
డిప్యూటీ సీఎం.
నేను గెలిపించడానికి 5 సంవత్సరాలు రా. నేను 5 సంవత్సరాలు కేసీఆర్ గాని పండనీయలే, తిననీయలే.
డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నారు కదా మీకు.
ఎవడు ఇయ్యడు బాబాయ్. ఇప్పుడు 6 పథకాలు, 200 యూనిట్లు కరెంటు ఫ్రీ, ఆడోళ్ళకు బస్సు ఫ్రీ, 500కు సిలిండర్,
మళ్ళీ మందు ఫ్రీ పెట్టాలి.
మందు ఫ్రీ అని రాదు.
ఇంకా పెంచండి కదా.
చాలా సగం మూట. ఏ లంచ కొడుకు వచ్చినా ఏం చేయడు.
అయితే ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ ని గెలిపిస్తారు.
పక్కా. ఒకవేళ ఇప్పుడు నేను కేసీఆర్ ఇంటికి పోయి you are the great అంటే 50 లక్షలు అలా పెడతాడు.
ఇద్దరు కూర్చొని సిట్టింగ్ వేస్తారు మళ్ళీ.
మళ్ళీ ఆడ జగన్ ని గెలిపిస్తావా? జగన్ ని గెలిపిస్తావా అక్కడ?
ఒకవేళ నేను కేసీఆర్ you are the great leader అని అన్నాను అనుకో, 50 లక్షల కట్టాల పెడతాడు.
మళ్ళీ సిట్టింగ్ వేస్తావా మళ్ళీ ఫామ్ హౌస్ లో పోయి?
నాకు అవసరం లేదు బాబాయ్. ఉంచింది నాకుతే కడుపు నిండదు. ఏం బాబాయ్ అన్నది అది నాకుతే కడుపు నిండుతావా? నేను ఎప్పుడు ఎవరికి అమ్ముడు పోను బాబాయ్. నన్ను కొనాలంటే మన ఆస్తి సరిపోదు. కుర్చీ కుర్చీ కుర్చీ.
మళ్ళీ నీకు కార్పొరేటర్ సీట్ అని ఇవ్వలేదా?
నేను వేస్తున్న నామినేషన్
ఏడ నుంచి?
రహమత్ నగర్ నుంచి మున్సిపాలిటీ ఎలక్షన్ లో.
ఏది 90 90
ఎంఐఎం కాంగ్రెస్ నుంచా?
కాంగ్రెస్.
ఇండిపెండెంట్.
నా కాంగ్రెస్.
మరి ఎంఐఎం నుంచి పోటీ చేయకపోయినా?
నవీన్ అన్న డబ్బులు ఇస్తాడు, వాళ్ళ నాన్న మనుషులను ఇస్తానన్నాడు.
ఎట్లా 90 mm కి ఓటా?
ఎప్పటికీ 90నా?
అందరు మళ్ళీ ఓటు వేయాలంటే 90 వేయాలి కదా అందరు.
ఒకటి బాగింది బాబాయ్.
ఏం చేస్తావు అన్నాడు.
నేను ఒకవేళ నిలబడ్డాను అనుకో, ఎదుటోనికి డిపాజిట్ రాదు, డిపాజిట్ రాదు. కుర్చీ నామినేషన్ వేసిందంటే
నువ్వు గెలుస్తే మరి కృష్ణకాంత్ పార్క్ ఏం చేస్తావు లోపల?
అమ్మేస్తా.
మళ్ళీ వీళ్ళందరూ అన్యాయం అయిపోతారు కదా.
నా అయ్యదా
అదే జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ రాగో.
ఒకటి బాగింది బాబాయ్. మనిషి ఏదైనా చేయాలని పట్టుదల ఉండాల,
లైట్.
ఇది చేస్తా అని నమ్మకం ఉండాలా. నాకున్నది నమ్మకం, నేను పక్కా గెలుస్తాను. మరి
మరి ఏం డెవలప్మెంట్ ఏం చేస్తావు?
ఏం కావాలి?
రహమత్ నగర్.
రోడ్లా, డ్రైనేజా, కరెంటా?
ఇంటికో వైన్ షాప్ కావాలి.
ఆ?
జరుగు బాబాయ్.
నాకు కుర్చీ కావాలా?
హైదరాబాద్
ఇక్కడ పార్క్ లా కష్టం అవుతుందంట జంటలకి. జంటలకి రూమ్ లో కావాలంట కట్టిస్తా.
ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే కరెంట్ బంద్ అవుతుంది. నువ్వు లోపల పోయి చూడు. వద్దు బాబాయ్ అనద్దు, నేను ఒక ముసలోని, నా కండ్లారా చూసిందయ్యా.
దబ్బిడి దిబ్బిడి వాళ్ళు చేస్తుంటారా?
మీ వయసు ఎంత, నువ్వెంత, వాళ్ళు చేసుకుంటారు.
నేను మధ్యాహ్నం ఇంత తాగిన
ఆయన మాత్రం చూస్తావా?
లోపలి పోయి పండుకున్నా, మంచి నిద్ర పట్టింది. నా బెంచ్ పక్కన, నేను పన్న బెంచ్ పక్కన చిట్కపోతున్నది.
శుక్లానికి
ఎదురైతే పోయింది అనుకున్నావా?
ఏంద్రా ఈ సౌండ్ ఎక్కడిదని చూసిన, ఒకటే ఉరుకుడు. ఓ నీ అక్క నేనేమంటా.
చూసి ఆనందం.
ఒకటి బాగింది బాబాయ్, వయసు అటువంటిది. నేను చేసిన నా వయసు.
మరి నువ్వు గెలుస్తే మరి అన్ని ఆపుతావా లోపల?
ఇగో
అలా కాదు. నీకు
ఆ వరదలు కొట్టుకుపోతావు నువ్వు మళ్ళీ.
నాకు కుర్చీ మాడతా చల్లా బతకండి, అంటే సంతోషంగా ఉండండి పిల్లలు. మనిషికి 10 రూపాయలు ఇచ్చినా నాకు 90 వస్తుంది.
90.